మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పటి కాలంలో విద్యార్థిని విద్యార్థులే కాకుండా యువతి యువకులు కూడా రకరకాల వ్యామోహాల్లో పడుతున్నారు. ఇది తప్పు అని తెలిసినా వాళ్ళు బయటపడలేకపోతున్నారు. దీనికి ఏదైనా మంత్రం ఉంటుందంటారా?
ఈ మంత్రం వాళ్ళు చదువుకుంటారా, వాళ్ళ పేరుతో ఇంట్లో పెద్దవాళ్ళు చదువుతారా, అది చూసుకోవాలి.
ఉమ్.
సరే, ఒకవేళ పిల్లలే ఉన్నారు, విద్యార్థి విద్యార్థులు కానీ వాళ్ళు కానీ వాళ్ళు చదువుకున్నా చదువుకోవచ్చు. ఈ వ్యామోహం ఎందుకోసం వస్తుంది అది ముందు మనం చూడాల్సి ఉంటుంది. విద్యార్థి దశలో ఉండగా అంటే కొంచెం ఐదో తరగతి దాటి వచ్చేసరికి నెమ్మదిగా పిల్లల్లో మార్పులు వస్తాయి, ఆడమగ పిల్లల లోపల.
ఉమ్.
ఆ సమయం లోపల అధ్యాపకులు సక్రమంగా చెప్పినట్టే మంచిది. ఏమనుకోవద్దు, విద్యా వ్యవస్థ మీద మాట్లాడుతున్నాను నేను.
ఉమ్.
ఒకప్పుడు ఆరో తరగతి దాకా పిల్లలకి పాఠాలు చెప్పాలంటే టీచర్ల వయసు నలభై ఏళ్ళు దాటి ఉండేది.
ఉమ్.
నలభై ఏళ్ల లోపల వాళ్ళు పై క్లాసులు చెప్పేవారు. ఒకటి రెండు తరగతికి అయితే యాభై ఏళ్ళ వాళ్ళు ఉండేవారు. మేము నవ్వుకునేవాళ్ళం. ఎందుకని? ఆ సమయంలో పిల్లలకి చెప్పడానికి ఓపిక కావాలి. కుర్రాళ్ళు అనుకోండి ఫ్యాట్ పెట్టుకుంటున్నా ఇది అదవుతుంది.
<laughs> ఉమ్.
అలాంటి మార్పులు మారిపోయాయి తర్వాత వచ్చి. ఇప్పుడు ఎందుకు చెప్పొచ్చేది ఏమిటంటే, వ్యామోహన దేనికోసం వచ్చిందంటే వి ఆ మోహము కొత్తగా ఉండేసరికి దాని మీద ప్రేమ కలుగుతుంది.
ఉమ్.
ప్రేమ అవిరానం, ఇన్ఫాక్చుయేషన్ అంటారు. ఎవరు సరదాగా మాట్లాడారు, I love you అన్న స్టేజ్కి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఉమ్.
లేదు నేను చూస్తే ఉండలేను. ఇది వ్యామోహం అంటే. అంటే ఏమిటి? తత్వం తెలియకుండా ఉండడం అన్నది. మరి అమ్మని చూడకుండా ఉండలేను అనలేకపోతున్నావే, నాన్న చూడలేకుండా ఉండలేకపోతున్నా అంటారులేదే, నువ్వు వేరే పెట్టి అనుకుంటున్నావు అంటే ఇక్కడేదో ఉన్న లోపాన్ని తొలగించుకోవడానికి అక్కడ ఉపయోగిస్తున్నావు.
ఉమ్.
చదువులు అయిపోయాయి. ఒకప్పుడు చదువు అనేది ఉద్యోగం అనుకునేవారు. ఇప్పుడు అలా కాదు. చదువు అయిపోయిన ఉద్యోగమే కాదు, ఫారిన్ వెళ్ళాలి, కారు కొనుక్కోవాలి, ఫ్లాట్లు కొనుక్కోవాలి, ఆ తర్వాతే పెళ్లి చేసుకోవాలి. ఈ లోపల వయసు ఎంత అవుతుంది? ముప్పై ఏడు దాటుతుంది కదా.
దాటుతుంది.
ఈ లోపల బుర్ర మనకి సరిగ్గా ఉంటుందా? ఉండదు కదా. సాఫ్ట్వేర్ లాంటివన్నీ వచ్చిన తర్వాత నువ్వు నువ్వు అనుకోవడమే అలవాటైపోయింది.
ఉమ్.
ఆఖరికి ఆఫీసరు అరవై ఏళ్లవాడు ఉంటాడు, అతని పేరు సుబ్రహ్మణ్యం గారు ఏదో ఉంటుంది, గారు అంటూ మణి అంటుంది కొత్తగా చేయని ఇరవై ఐదేళ్ల పిల్ల. ఇలాంటి అంటే నువ్వు నువ్వు అనుకోవడం కూడా అదొక సినిమాతోటి ప్రారంభమైంది. ఒరే ఒరే అంటుంది హీరోని. నేను అన్నాను ఒసేని పిలిచాడు అంటే దౌడ పేలుతున్నాడు. అది ఇప్పుడు లోకంలో ఉన్న తీరది. ఇలాంటి వ్యామోహాలకు కారణం ఏమిటి?
ఉమ్.
మన సంస్కారములు మాత్రమే.
అది తట్టుకోవాలంటే మనము కొంచెం దృష్టి జాగ్రత్తగా పెట్టుకోగలిగి ఉండాలి. ఉద్యోగాలు చేసుకుందాం, సంపాదించుకుందాం, ఆనందాలు అనుభవిద్దాం, దాంట్లో తప్పేం లేదు. దీనికోసమే ఇలాంటి వ్యామోహం పోవాలన్నట్టయితే పెద్దవాళ్ళు చదవండి వాళ్ళ పేరుతోటి నూట ఎనిమిది సార్లు, లేదా మీలో మీకే అంటే యువత యువకులు వాళ్ళు చేసుకోండి, వాళ్ళు చేయండి, దృష్టి పెట్టుకోండి. ఇలాంటి వ్యామోహానికి కారణం ఎవరు? మన్మధుడు, మనస్సుని మధించేవాడు మహానుభావుడు.
హ్మ్.
అలాంటి వాడికి పాఠం చెప్పిన పెద్ద మనిషి ఎవరు? శివుడు చెప్పాడు పాఠం. అందుకని ఆ శివునికి సంబంధించిన ఒక స్తోత్రం ఉంది, ఒక శ్లోకం ఉంది, అది మత్స్యపురాణం.
హ్మ్.
నాకు అలవాటు ఏమిటంటే ఎక్కడో గాల్లో మంత్రం చెప్పడం అలవాటు కాదు. వ్యాసుడు లాంటి వాళ్ళు ఇచ్చిన మంత్రాల్లో పురాణాల్లో ఉన్న ఆ శ్లోకాలు ఎత్తుకుంటాం.
హ్మ్.
దాంట్లో ఒక చోట అంటాడు, జగన్మోహన పంచాస్త్ర దేహ నాశైక హేతవే జగదంతకర క్రూర యమాంతక నమోస్తుతే. పరమశివ నీకు నమస్కారం అయ్యా, నీ గొప్పతనం నాకు రెండున్నాయి. ఏమిటి? జగన్మోహన పంచాస్త్రదేహ నాశైక హేతవే, జగత్తునంతా మోహింపజేసేలాంటి ఉన్నాడే ఒక ఆయన, దేహము కలిగిన వాడు.
హ్మ్.
ఆ మన్మధుణ్ణి కాల్చివేసి దేహము లేకుండా చేసావు చూసావా, అలాంటి వాని కోసం అని చెప్పి నాశైక హేతవే. ఎందుకని? పార్వతీదేవి వచ్చిందట, పువ్వులు ఇలా ఇస్తోంది వంగి తీసుకుంటూ ఉండగా పెద్ద మనిషి బాణప్రయోగం చేశాడు.
హ్మ్.
ఇది ఇప్పట్లో ఉపాధ్యాయులకి విద్యార్థులకి పనిచేస్తుంది. ఒకప్పుడు టైప్ రైటింగ్ చోట్ల నేర్పాల్సి వస్తే శిష్యురాల్ని పక్కకి తప్పుకోమని ఇన్స్ట్రక్షన్లలో చూపించేవాడు. ఇప్పుడు పోయింది కంపెనీల్లోనూ, వాడు కూతురు వాళ్ళ మీద వంగి ఇలా చెప్తాడు.
హ్మ్.
ఏమవుతుందంటే అది క్షమించాలి, నేను కొంచెం కష్టమైన మాట చెప్తున్నాను. అది అలాంటిది, అలాంటి ప్రమాదం. అందుకని అంటున్నాడు. అప్పుడు బాణ ప్రయోగించాడు, శివుడికి కోపం వచ్చింది, కాల్చి వారేశాడు. ఒక్కసారి ఆ ఘట్టం చూసుకోండి.
హ్మ్.
అలాంటిది. అంచేత జగన్మోహన పంచాస్త్రదేహ నాశైక హేతవే. అలాంటి వాడిది ఇంకో చోట కూడా ఇంకోడెవడు మన్మధుడిని ఇలా చేశాడు. యమధర్మరాజు ఉన్నాడు, అతను కూడా ఎవరి దగ్గరకు వెడితే అక్కడికి ఎందుకు వెడతావు నువ్వు, ఆ కుర్రాడు ఏం తప్పు చేశాడు, వెనక్కి వెళ్ళు. యముణ్ణి కూడా శాసించాడు.
హ్మ్.
ఎవరైనా మార్కండేయ మహర్షి, మార్కండేయ మహర్షిని రక్షించడం కోసం ఈయన కదా వచ్చింది. జగదంతకర క్రూర యమాంతక నమోస్తుతే. అంటే మనకి రెండు ఇంద్రియాలు, బాహ్యేంద్రియము, అంతరింద్రియము.
అంతేనండి.
అంతరింద్రియాల్ని చెడగొట్టినవాడు మన్మధుడు, బాహ్యేంద్రియాలు సరిగ్గా లేకపోతే పట్టుకోండి అని చెప్పేవాడు యమధర్మరాజు. యముణ్ణే నిలదీశాడు ఆయన, మన్మధుడినే నిలదీశాడు. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తానమ్మా. అలాంటి టీచర్లు ఇప్పుడు ఎంతమంది ఉన్నారో కనుక్కోండి.
ఓ పాఠం చెప్తుండగా సీతాదేవి అంటుంది, అవని అయోనిజనై జన్మించి అనుంది.
హ్మ్.
ఏడో తరగతిలో పాఠం అది. మాస్టర్ అంతా చెప్పారు, అయోనిజ అన్నదానికి తెలుగు చెప్పలేదు, అర్థం చెప్పలే. చెప్పితే పిల్ల లేచింది, మాస్టర్ అండి అది అర్థం చెప్పలేదండి. అమ్మ ప్రస్తుతం మనకు అక్కర్లేదు, అది పరీక్షలో అడగరు, మీరు పదో తరగతిలోకి వస్తే అక్కడ వ్యాకరణం చెప్తే దీన్ని చెప్తారమ్మా సమాసం, ఊరుకో. ఎంత మర్యాదగా చెప్పారమ్మా. ఆ పదం చెప్పాలంటే వాళ్ళ వయసు సరిపోదు అర్థం కావడానికి. పెద్ద అయిన తర్వాత ఆ పిల్ల మరి స్టేట్ ఫస్ట్ వచ్చింది. స్టేట్ ఫస్ట్ వచ్చి సన్మానం చేస్తుంటే ఆ గురువుని తలుచుకుంది, మా గల పాట.
ఆ!
అలా చెప్పేవాళ్ళు ఉన్నారా? యువతి యువకులకి పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళు లేరు, పిల్లలకి స్కూళ్ళలో లేరు. అంచేత వాళ్ళందరూ వాళ్ళు బయటపడాలంటే ఇది ఒక్కటే గుర్తు, ఆకర్షణ వికర్షణలని సమానంగా చూసుకోవాలి. ఆనందపడండి, సంతోషపడండి, స్నేహితులు అంతా ఉండడం తప్పేం కాదు. కానీ దీనివల్ల భవిష్యత్తు నాశనం చేసుకునేలాగా మాత్రం ప్రయత్నించకూడదు.
ప్రయత్నించు.
అదొక్కటి చేసుకోగలిగితే మరొక్కసారి జగన్మోహన పంచాస్త్ర దేహ నాశైక హేతవే జగదంతకర క్రూర యమాంతక నమోస్తుతే పరమశివ. అంచేత సోమవారాలు వెళ్ళి ఒక్కసారి స్వామిని సేవించుకున్న, అభిషేకం చేయించుకున్న ఇదొక్క పదకొండు వారాలు చేసుకోవడం మంచిదమ్మా.
మంచిది. హ్మ్.
పది ఇంద్రియాలు, ఒకటి మనస్సు, తప్పకుండా ఫలితం లభిస్తుంది.
ఓకే.
స్వస్తి.
ఓకే గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.